స‌మాజంలో సమానత్వం కోసం పోరాడిన యోధుడు డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు రామ్జీ అంబేద్కర్ అని, నాటి ఆయన పోరాటమే సమసమాజ స్థాపనకు అడుగులు వేసిందని, ఆయన బాటలోనే పయనిస్తూ అభినవ అంబేద్కర్గా ప్రజలతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభినందనలు అందుకుంటున్నారని కళింగ వైశ్య భేరీ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అంధవరపు సూరిబాబు అన్నారు. శ్రీకాకుళం నగరంలోని ysrcp జిల్లా కార్యాలయంలో శనివారం సూరిబాబు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. దేశ చరిత్రను చూస్తే కొంతమంది నాయకులు మాత్రమే అంబేద్కర్ వారసుల్లా ఆయన ఆశయ సాధన కృషి చేసిన వారు కనిపిస్తారని చెప్పారు. అందులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి దివంగత డాక్టర్ వైఎస్ఆర్, ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ముందు వరుసలో నిలుస్తారని రాజకీయాలకు అతీతంగా ఎంతో మంది చెబుతూ ఉంటారని పేర్కొన్నారు. రాష్ట్రంలో ysrcp ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మొదలు అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేస్తోందని చెప్పారు. అంబేద్కర్ మాటలను అక్షరాలా అనుసరిస్తూ పేదరిక నిర్మూలన, సమసమాజ స్థాపన కోసం కృషి చేస్తున్న అసలు సిసలైన అంబేద్కరిస్టు సీఎం వైఎస్ జగన్ అనడంలో ఎటువంటి సందేహం లేదని పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని అంధవరపు సూరిబాబు పిలుపునిచ్చారు.
కోలడ ఆశాలత గుప్త గారికి, పెద్దలు తమ్ముడు జోగారావు గారికి, నాగేశ్వరరావు గారికి, అదే రకంగా కళింగ వైశ్య రాజకీయ కమిటీ చైర్మన్ గుడ్డల దామోదర్ గారికి, శ్రీకాకుళం జేసీఎస్ కన్వీనర్, నగర కన్వీనరు, నగర కళింగ వైశ్య నాయకులు, యూత్ నాయకులు, యూత్ ప్రెసిడెంట్ మరియు యూత్ ప్రెసిడెంట్ వైఎస్ఆర్ పార్టీ సంతోష్ గారు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశంలోనే ఒక గొప్ప చారిత్రాత్మక సంఘటన ఈ నెల 19వ తేదీ నాడు విజయవాడ నడిబొడ్డులో డాక్టర్ సాహెబ్ అంబేద్కర్, దాదాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం 125 అడుగుల విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు ఈ నెల 19వ తేదీ నాడు విజయవాడలో. ఆ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉండే బీసీ కార్పొరేషన్ చైర్మన్ అందరికీ కూడా ఆ కుల సంఘ నాయకులతోటి, అక్కడ ప్రజాప్రతినిధులతోటి, కమ్యూనిటీ ప్రజాప్రతినిధులతోటి ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేసిన సందర్భంలో కృష్ణదాస్ గారి దృష్టిలో పెట్టి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు 125 అడుగుల ఈ విగ్రహం గొప్ప ఏదైతే అంబేద్కర్ యొక్క ఆశయ సాధకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కళింగ వైశ్యాలు ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి అభిమానులు కానీ ఈ సమావేశం అటెండ్ అవ్వమని మీ పత్రికా ద్వారా అందరికీ నేను కోరుతున్నాను. ఈరోజు ఏదైతే అంబేద్కర్ కన్నా ఆశయాలు, కళ్ళ కన్న కలలు, వారి రాజ్యాంగం ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో తూచా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు తలసరి ఆదాయం కానీ ఈ దేశంలోనే అక్షరాస్యతలో నెంబర్ 1 స్థానంలో ఉండడం కానీ, నాడు నేడు కానీ, అనేక సంక్షేమ పథకాలు అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, జగనన్న దీవెన కానీ, గోరుముద్ద కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, అనేక కార్యక్రమాలు, తోడు జగనన్న తోడు కానీ 33 కార్యక్రమాలు జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారి ఆలోచన ప్రకారం జరుగుతుంది. అదే రకంగా 139 కులాలకి 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఈరోజు 672 డైరెక్టర్లు ఏర్పాటు చేయడం కానీ, స్థానిక సంస్థల్లో నామినేటెడ్ పోస్టుల్లో ఎబో 50% ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలకి ఎబో 50% ఇవ్వడం కానీ అనేక కార్యక్రమాలు ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా బాలల కార్మిక వ్యవస్థలో బాల కార్మికులు లేకపోవడం, మరి వారు విద్యా వ్యవస్థలో ఈ అమౌంట్ పెట్టడం వలన అందరూ చదువుకోవడం వలన ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా వారు చేస్తున్న కార్యక్రమాలు. ఈరోజు 3 లిస్టులో 50 సీట్లు మార్చిన సందర్భంలో అనేక ఎస్సీ ఎస్టీ కులాలతో వారికి ఇస్తూ ఓసీ సీట్లో కూడా బీసీలకు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి, ఓసీ సీట్లు కూడా మైనారిటీకి ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి యొక్క కార్యక్రమం ఏదైతే పెద్ద కార్యక్రమం జనవరి 19 ఉందో ఆ కార్యక్రమానికి అందరూ అటెండ్ అవ్వాలని రాష్ట్ర పార్టీ సూచన సమావేశం మీ ద్వారా అందరికీ కోరుతున్నాం. ప్రభుత్వం కూడా, రాష్ట్ర పార్టీ కూడా మరి 19 సంబంధించినటువంటి ఒక ప్రత్యేక డ్రైవ్ కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ కార్యక్రమం అంబేద్కర్ తాలూకా విగ్రహం స్మృతివనం 120 అడుగుల విగ్రహాన్ని మరి ప్రారంభించడానికి ముఖ్యమంత్రి గారి చేతుల మీద ప్రారంభించిన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని మరీ మరీ ఇంకొకసారి రిక్వెస్ట్ చేసుకుంటూ ఇప్పుడు కోన శ్రీని గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.